జూన్ నాలుగవ తేదీన రాబోయే ఫలితాల మీద కొన్ని కోట్ల మంది ఆ ఫలితాల కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారు. రాజకీయ పార్టీ అధ్యక్షులు వాళ్ళేమో ఎక్కడో విదేశాల్లో సేదా తిరుగుతూ ఉంటే, అండ్ కొందరు కొందరేమో కూడా అంటే వాళ్ళకు తోచిన కంట్రీలకు వాళ్ళు పోయి కొందరు అయితే మొత్తం మీద ఎంజాయ్ చేస్తూ ఉంటే, కింది స్థాయి నాయకత్వం, కింది స్థాయి కార్యకర్తలు మాత్రం ఇక్కడ కొట్టుకుంటూ తన్నుకుంటూ కేసులు పెట్టుకుంటూ ఊర్లు వదిలి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ నానా కష్టాలు వాళ్ళదేదో వాళ్ళు పడుతూ ఉన్నారు. ఈ క్రమంలో జూన్ నాలుగవ తేదీ రాబోయే ఫలితాలకు సంబంధించి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి సెంటిమెంట్కు ముడిపడుతూ పోలింగ్ జరిగిన పదమూడు నుంచి నాలుగో తేదీ వరకు కూడా ఇరవై మూడు రోజులు ఉందని, ఇరవై మూడు అనే నంబర్ సెంటిమెంట్తో చంద్రబాబుకు పెద్ద ఒక అనుసంధానమే ఉంటుంది, ఒక పెద్ద కనెక్టివిటీ ఉంటుంది అని ఎందుకన్నది అందరికీ తెలుసుగా. ఈరోజు మరోసారి విజయసాయి రెడ్డి గారు కూడా గుర్తు చేశారు ఎందుకు అని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరవై మూడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను లాక్కుంటే చంద్రబాబు ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబుకి ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చాయని, మే ఇరవై మూడున ఫలితాలు వెలువడయ్యాయి, చంద్రబాబుకి ఇరవై మూడే సీట్లే వచ్చాయి అని. సో అదే సెంటిమెంట్ని జూన్ నాలుగుకు ముడిపెడుతూ విజయసాయి రెడ్డి గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరవై మూడు మందిని తీసుకుంటే ఇరవై మూడు ఫలితాలు వస్తే ఇరవై మూడు సీట్లే చంద్రబాబుకు వచ్చాయి. ఈసారి జూన్ నాలుగున ఫలితాలు రాబోతూ ఉన్నాయి. చంద్రబాబు మా ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా ఎమ్మెల్యేలు నలుగురిని కొన్నారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నలుగురిని. ఈసారి మళ్ళీ జూన్ నాలుగున ఫలితాలు రాబోతూ ఉన్నాయి. టీడీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అన్నది మీకు అర్థమవుతుంది కదా అని, అంటే నాలుగు వస్తాయి అని. చంద్రబాబుకు ఆ నాలుగు అనే సెంటిమెంట్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దగ్గర ఇరవై మూడు మందిని కొన్నారు, ఇరవై మూడు ఫలితాలు వచ్చాయి, చంద్రబాబుకి ఇరవై మూడు వచ్చాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలను కొన్నారు. సో జూన్ నాలుగున ఫలితాలు వస్తున్నాయి, మళ్ళీ చంద్రబాబుకు నాలుగే వస్తాయి అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అయితే చంద్రబాబు మీద జాలి కూడా చూపించేశారు ఆ ట్వీట్లో. చంద్రబాబు మీద జాలి కూడా చూపించుకుంటూ మీకు వచ్చేది నాలుగే సీట్లు అని చెప్పి అయితే దెప్పి పొడుస్తూ ఉన్నారు.